హార్దిక్ పాండ్యా, నటాషా మధ్య విభేదాలు తలెత్తాయని, విడాకులు తీసుకోనున్నారన్న వార్తలు ఇటీవల తీవ్ర కలకలం రేపాయి. అయితే 15 రోజుల క్రితం నటాషా ఇన్స్టాగ్రామ్లో తమ పెళ్లి ఫోటోలు డిలీట్ చేయడంతో అప్పటి నుంచి వీరు విడిపోతున్నారనే టాక్ సోషల్ మీడియాలో తిరుగుతోంది. అయితే ఇప్పుడు ఈ వివాదం సద్దుమణిగింది. ఇటీవల ఇన్స్టాలో తిరిగి పెళ్లి ఫోటోలు రీప్లేస్ చేసి తాము కలిసే ఉన్నామంటూ నటాషా హింట్ ఇవ్వగా, తాజాగా హార్దిక్ పాండ్యా కూడా వ్యక్తిగత జీవితం గురించి, నటాషాతో తన రిలేషన్షిప్ గురించి ఓ ఇంటర్వ్యూలో చెప్పడం ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతోంది. ఇటీవల T20 ప్రపంచ కప్లో భారత్ పాకిస్తాన్ మ్యాచ్ తర్వాత హార్దిక్ పాండ్యాతో 1-1 అంటూ ముచ్చటించాడు ఆస్ట్రేలియా మాజీ స్టార్ ప్లేయర్ రికీ పాంటింగ్. అయితే ఈ ఇంటర్వ్యూని తాజాగా ఐసీసీ తమ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసింది. ఇక ఆ ఇంటర్వ్యూలోనే నటాషాకు తనకు మధ్య అంతా బానే ఉందంటూ చెప్పారు హార్దిక్. ఇప్పుడు ఆ క్లిప్ నెట్టింట వైరల్ అవుతోంది. అంతేకాదు, హార్దిక్ పాండ్యా ఆస్తి కోసమే విడాకుల డ్రామా ఆడిందని, అయితే హార్దిక్ తెలివిగా తన ఆస్తి మొత్తాన్ని తన అమ్మ పేరున పెట్టడంతో తిరిగి చేసేదేం లేక నటాషా హార్దిక్తో కాంప్రమైజ్ అయిందన్న కామెంట్ కొంతమంది నెటిజన్స్ నుంచి వస్తోంది.